Hello friends, welcome to our channel maata muchata. Bigg Boss eight Telugu season మొదలైంది. సీజన్ ను గ్రాండ్ గా ప్రారంభించారు అక్కినేని నాగార్జున. ఇక ఈ సీజన్ లో రెండో కంటెస్టెంట్ గా serial hero Nikhil Maliyakkal entry ఇచ్చాడు. గోరింటాకు, ఊర్వశివో రాక్షసివో వంటి సీరియల్స్ ద్వారా అదరగొట్టిన నిఖిల్ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చాడు. సీరియల్స్ లో హీరో అయినప్పటికీ సినిమాలో విలన్ గా నటించాలని ఆశగా ఉందంటూ నిఖిల్ చెప్పాడు. ఇప్పటికే రెండు కన్నడ సినిమాలో హీరోగా కూడా నటించాడు నిఖిల్. మరి నిఖిల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతని సీక్రెట్ రిలేషన్షిప్స్ గురించి, అలాగే పర్సనల్ లైఫ్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు ఆడియన్స్ ను పలకరించాడు nikhil maliyakkal. ఈ సీరియల్లో పార్థుగా అద్భుతంగా నటించాడు. ఇక నిఖిల్ సొంతూరు కర్ణాటకలోని మైసూర్. ఆయన తండ్రి ఓ జర్నలిస్ట్. కలర్ సూపర్ ఛానల్లో వచ్చిన మనయే మంత్రాలయ అనే కన్నడ సీరియల్ ద్వారా టీవీ ఇండస్ట్రీకి అడుగుపెట్టాడు. ఈ సీరియల్లో నిఖిల్ యాక్టింగ్ కి మెచ్చి తెలుగు గోరింటాకు ధారావాహికలో అవకాశం వచ్చింది. ఇక ఆ తర్వాత కలిసి ఉంటే కలదు సుఖం వంటి సీరియల్లో కూడా కీలక పాత్రలు పోషించాడు హీరో నిఖిల్. ప్రస్తుతం జెమిని టీవీలో ప్రసారమవుతున్న స్రవంతి, అలాగే స్టార్ మాలో ప్రసారమవుతున్న ఊర్వశివో రాక్షసివో సీరియల్స్ ద్వారా ఆడియన్స్ ను బాగా ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఇక సీరియల్స్ తో పాటు ఈటీవీ, స్టార్ మాలో వచ్చిన పలు గేమ్ షోలు, అలాగే ఫెస్టివల్ ఈవెంట్స్ లో కూడా నిఖిల్ పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు. ఇక రీసెంట్ గానే స్టార్ మాలో ప్రసారమైన కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే గేమ్ షోలో కూడా నిఖిల్ సందడి చేశాడు. తెలుగులో తన మొదటి సీరియల్ అయిన గోరింటాకు హీరోయిన్ కావ్యశ్రీతో నిఖిల్ ప్రేమలో ఉన్నట్లు ఎప్పటి నుంచో టాక్ అయితే వినిపిస్తుంది. దీనికి తగ్గట్టుగానే ఇద్దరు కలిసి షాపింగ్లు, పార్టీలు, ఈవెంట్లు చేశారు. ఇక వీరి జోడి కూడా నీతోనే డాన్స్ షోలో కూడా పాల్గొన్నారు. ఇక ఆడియన్స్ సహా సోషల్ మీడియాలో నిఖిల్ కావ్య జోడికి సూపర్ ఫాలోయింగ్ ఉందని చెప్పాలి. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లోకి నిఖిల్ రావడంతో ఖచ్చితంగా కావ్య ఫ్యాన్స్ సపోర్ట్ చేయడం పక్కానే అంటున్నారు ఫ్యాన్స్. ఇటు తెలుగుతో పాటు అటు కన్నడలో కూడా నిఖిల్ కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. కాంతార సినిమా హీరో రిషబ్ శెట్టి, అలాగే బ్రహ్మముడి సీరియల్ ఫేమ్ షర్మిత గౌడ, అదేనండి రుద్రాని, ఈమె సహా పలువురు నటీనటులతో హీరో నిఖిల్ కి మంచి సంబంధాలున్నాయి. దీంతో బిగ్ బాస్ లో కూడా నిఖిల్ ఓటింగ్ కి ఢోకా లేదన్నమాట. మరి చూడాలి రానున్న రోజుల్లో హీరో నిఖిల్ ప్రేక్షకులను తన ఆట తీరుతో ఎలా అలరిస్తాడో. నిఖిల్ ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ అన్ని నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. మరి బిగ్ బాస్ రెండో కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చిన హీరో నిఖిల్ ఫ్యామిలీ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.